హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో జున్ను ఎలా చేయాలి, నేను ఎలా చేశాను, ఇది ఎలా వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఎప్పుడో చేశాను. సో ఎలా చేశానో చూద్దామా. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ జున్ను పాలు వచ్చేసి పావు లీటర్ అండి. ఇందులోకి ఒక వన్ లీటరు మామూలు గేదె పాలు తీసుకున్న, మామూలు పాలు ఉంటాయి కదా అవి. ఇక్కడ వచ్చేసి సొంటి, మిరియాలు, నెక్స్ట్ యాలకులు తీసుకున్నా అండి. నెక్స్ట్ ఇంకా బెల్లం పొడి. నెక్స్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకోవడానికి ఒక గిన్నె. ఫస్ట్ ఇక్కడ యాలకులు, మిరియాలు, సొంటి ఇవన్నీ ఫస్ట్ రోలులో అయితే కచ్చబచ్చగా పొడి చేసుకున్నా అండి. డైరెక్ట్ మిక్సీలో చేస్తే పొడి అవ్వవు. ఫస్ట్ నార్మల్గా ఇలా చేసుకున్నాను. తర్వాత దీన్ని మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ మిక్సీ జార్లో వేసి కొద్దిగా చక్కెర వేసి బాగా మెత్తటి పౌడర్లా చేసుకోవాలండి. నెక్స్ట్ ఈ మిరియాల మిక్చరు కదా మరీ పే పౌడర్లా కాకుండా మామూలుగా కూడా దంచి వేసేయచ్చు, బట్ పాల్లో మిక్స్ అవ్వదు. అది పిల్లలు తిన్నప్పుడు నోటుకు తగిలి కారంగా తగిలి వాళ్ళు తిని జున్ను కూడా తినరు. అందుకే అలా పౌడర్లా చేసి వేసుకుంటాను. ఫస్ట్ నెక్స్ట్ ఇక్కడ ఈ జున్ను పాలు, నెక్స్ట్ ఈ మామూలు పాలన్నీ బాగా కలపాలండి. ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు పాలు. నెక్స్ట్ ఇక్కడ బెల్లం వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుని ఇంకొక పావు కప్పు కూడా వేసాండి. బెల్లం మొత్తం కరిగే వరకు అయితే మొత్తం మిక్స్ చేయాలి. వేడికి కరిగిపోతుంది కదా అనుకుంటే ఏమీ కరగదు, లాస్ట్లో అదంతా అచ్చులాగా అయితే ఉండిపోద్ది. ముందే మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ పౌడర్ చేసుకున్నాం కదా, అది ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలండి. ఇది కూడా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది కలిపిన తర్వాత. తర్వాత దీన్ని స్టీమ్ పెట్టుకోవాలండి. సేమ్ మనం ఇడ్లీ ఎలా పెట్టుకోవాలి అలాగా. ఇక్కడ నేను అల్యూమినియం పాత్ర అయితే తీసుకున్నా. తక్కువ క్వాంటిటీ అయితే ఇందాక కలిపిన గిన్నెలోనే చేస్తాను, కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా అని ఇంకా పెద్ద గిన్నెలో వేసుకున్నా. నెక్స్ట్ ఇక్కడ దానికంటే పెద్ద సైజు గిన్నె పెట్టి ఒక స్టాండ్ పెట్టి వాటర్ వేసుకోవాలండి. ఇడ్లీకి మనం ఎలా పెట్టుకుంటామో అలాగా. ఈ వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా వేడెక్కిన తర్వాత మనము ఈ జున్ను పాలు వేసుకున్న గిన్నె ఉంది కదా, ఇది ఇందులో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టుకోవాలండి. ప్లేట్ పెట్టుకోకపోతే ఈ జున్నులో నుంచి వచ్చే వేడి నీళ్ళు ఆవిరి మొత్తం జున్ను మీద పడిపోయి అది వాటర్గా అయిపోతుందండి. ప్లేట్ పెట్టుకుంటే ఆ ఆవిరి నుంచి వచ్చే వాటరు ఆ ప్లేట్లో కలెక్ట్ అవుతాయి. తర్వాత ఒక థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేస్తే జున్ను అయితే రెడీ.
చూస్తున్నారు కదా, బాగా వచ్చింది కేక్ లాగా. నెక్స్ట్ ఇలా బెల్లం వాటర్ కూడా వచ్చాయి. ఇలా రెండు కలిపి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching.